హలో అండి, ఇదైతే ఎటువంటి ప్రమోషన్ కాదండి. నేను ఇది వాడమని కూడా నేను ఎవ్వరికీ చెప్పను. మేము వాడుతున్నదే నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనకి యూట్యూబ్లో చాలా స్ట్రిక్ట్ అయింది కదండి. ఏవి కూడా అన్నెసెసరీ ప్రోడక్ట్ని కూడా మనం పెట్టడానికి కూడా వీలు లేదనమాట. సో అందువలన, ఎందుకంటే పెద్ద పెద్ద యూట్యూబర్స్కే చాలా హెచ్చరికలు వస్తున్నాయి. ఎలాంటి మిస్యూ మిస్ యూజ్ చేసినా కానీ, మిస్లీడింగ్లు కానీ ఇలాంటివి పెట్టినా కానీ మనకి వార్నింగ్ అయితే ఇస్తుంది కదా. సో ఇదైతే మేము వాడే మీకు చెప్తున్నామండి, అంతే తప్ప ఇది ప్రమోషన్ కాదు. నేను ఎవరిని వాడమని చెప్పను. కాకపోతే మీలో ఎవరైనా వాడుతుంటే మీ ఎక్స్పీరియన్స్ని కూడా నాతో షేర్ చేయండి. ఇదేంటి అనుకుంటున్నారా? ఆమ్వే నుంచి అండి. సో దీనినైతే నేను అన్బాక్స్ చేసి మీకు చూపిస్తాను. ఇదైతే ఓపెన్ చేసి చూపిస్తాను. సో మేము అయిపోయినప్పుడల్లా తీసుకొచ్చుకుంటామండి దీన్ని అయితే. అరే ప్యాకింగ్ మాత్రం అసలు మామూలుగా చేయలేదండి. ఏం చేశారు, ఎంత స్ట్రాంగ్ చేశారు అసలు. ప్యాకింగ్ కూడా చాలా ఇది చేశారండి. బట్ ఇప్పుడు మనం ఏ ప్రోడక్ట్స్ వాడినా కానీ ఏదైనా కానీ ఒరిజినల్ ఏదీ లేదు కదండి. అసలు ఎక్కడుందండి ఒరిజినల్ మనకు? అసలు ఏది కూడా ఒరిజినల్ లేదు. అన్నీ ఆర్టిఫిషియల్, ఆర్టిఫిషియల్ బ్రతుకులు, ఆర్టిఫిషియల్ లైఫ్, ఆర్టిఫిషియల్ మనుషులు, ఆర్టిఫిషియల్ ఫుడ్, అంతా ఆర్టిఫిషియల్ అయిపోతుంది కదండి. సో ఈ సమాజంలో బ్రతకటమే చాలా కష్టంగా ఉంది. సో ఇదేనండి మేము ఆర్డర్ పెట్టుకున్నవి. యాక్చువల్గా మేము ఇవి ఎక్కడ చూసామంటే, మేము మా మామయ్య గారు వీటిని అంటే ఈ గ్లిమిస్టార్ వీటిని అయితే ఆయన సేల్ చేస్తూ ఉంటారు. సో అక్కడ మాకు బాగా నచ్చినాయి అండి. అప్పుడు మేము ఊరు వెళ్ళినప్పుడు అక్కడ వీళ్ళు మనకి ఇవే కాదండి, మనకి ఇంకా ఏంటంటే ఫ్లోర్ క్లీనింగ్ కానీ, అలానే మనకి వాషింగ్ మిషన్ వేసుకునే లిక్విడ్ కానీ, అలానే ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ కానీ, గిన్నెలు కడుక్కునే లిక్విడ్ కానీ, ఇవన్నీ కూడా ఉంటాయండి. ఆమ్వేలో చాలా చాలా సోప్స్ ఉంటాయి, చాలా ఉంటాయి. అయితే మా ఇంట్లో అయితే ఒక బీరువాలో అంటే చిన్నదండి, ఆ షెల్ఫ్లో అన్నీ ఉంటాయి అన్నమాట. అంటే మా మామయ్య గారు ఏజెంట్ మరి ఏంటోనండి, అవి సేల్ చేస్తూ ఉంటారు. అందుకే ఆయన స్టాక్ తెచ్చుకొని పెట్టుకుంటూ ఉంటారు. అక్కడ మేము ఆడినప్పుడు మాకు మంచిగా అనిపించినాయి. ఇంకా అవైతే ఇంక మేము తెప్పించుకుంటున్నామండి. అవే నేను మీకు చూపిస్తున్నాను అనమాట.
ప్రస్తుతానికి మేము ఇవే ఎప్పుడు తెప్పించుకుంటాము, ఎందుకంటే ఫ్లోర్ క్లీనింగ్ కానీ బట్టలు కానీ గిన్నెలు కానీ అవేం మాకు అవసరం లేదండి. బట్ ఇవైతే సరిపోతాయి, ఎందుకంటే ఇవే మేము ఎప్పుడు చూసినా తెప్పించుకుంటాం. ఆల్రెడీ ఈ ఛానల్లో కూడా నేను ఒక వీడియో కూడా నేను పోస్ట్ చేయటం కూడా జరిగిందండి. ఫస్ట్ మీకు ఆమ్లా అండి. నాకు ఆమ్లా వాడినా నా హెయిర్ ఫాల్ అయిపోయిద్దండి. ఏదైనా కోకోనట్ అయితే అసలు పడదు నాకు. మిగతా ఏ ఆయిల్ వాడినా నాకు ఏమీ చేంజ్ లేదండి. ఎందుకంటే నేను చాలా వాడాను. నా జుట్టు ఎట్లా అంటే ఒక్క దువ్విని పెట్టి ఇట్లా లాగితే చాలు సగం జుట్టు వచ్చేసిద్ది అనమాట. అలా నేను చాలా వాడాను. ఈ ఆమ్లా కూడా వాడానండి. నాకైతే యాజ్ టీజ్గానే ఉంది, నాకేం పెద్ద అనిపించలేదు. కాకపోతే ఏంటంటే మనం మార్చి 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 వాడే కొందిన ఏమి యూజ్ లేదండి. ఏదో ఒకటి కంటిన్యూగా వాడదామనేసి నేనైతే దీన్ని ఎంచుకున్నాను అనమాట. ఎందుకంటే చాలా వాటికా వాడాను, మమాఎర్త్ వాడాను, చాలా చాలా వాడానండి. అసలు ఏది కూడా యూజ్ అనేది లేదు అసలు. సో ఇంక నేను ఇది అక్కడ కొన్ని రోజులు ఉన్నప్పుడు నేనైతే ఇది పెట్టుకున్నాను. ఇది పెట్టుకున్నా నాకు అంత అంతే ఉందండి, పెద్దగా ఏం లేదు. సరేలే ఇంకా ఏదో ఒకటే వాడదాం, ఎందుకంటే వాడిన ప్రతిసారి కూడా జుట్టు పోతానే ఉంది అనేసి ఇది ఎంచుకొని దీన్ని మాత్రమే వాడుతున్నామండి. అందుకే నేను మళ్ళీ తెప్పించుకున్నాను, అయిపోయింది. ఇంకోటండి, దీన్ని మాత్రం నేను చెప్పే ఏదైనా కానీ చాలా షూర్గా చెప్తానండి. నాకు నచ్చినయే, నాకు బాగున్నాయి అనేవే నేను మీతో చెప్తానన్నమాట. ఎవరు వాడనవసరం లేదండి, నాకు బాగున్నాయి కాబట్టి నేను వీడియో వీడియోలో చెప్తున్నాను అంతే. ప్రమోషన్ గ్రిమోషన్ అంటే మా ఛానల్ ఇంకా అంత గ్రోత్ లేదులేండి. సో బ్రష్లు అండి, నేను దీన్ని మాత్రం పక్కాగా చెప్తానండి. ఈ బ్రష్లు మాత్రం చాలా చాలా బాగుంటాయండి అసలు. మామూలుగా ఇప్పుడు రోజు తోముకునే బ్రష్ అయితే చేతితో పట్టుకుని బ్రష్ తోముకోవాలంటండి. నిజంగా ఆ బ్రష్ బరువు మొయ్యలేకపోతున్నామండి. ఏంటమ్మా బరువు కూడా మొయ్యలేకపోతున్నాం అంటే అలా ఉండిద్దండి ఆ బ్రష్. ఊరికొరకనే ఇవనేది విడిలిపోతా మొత్తం పాడైపోయింది. కానీ ఈ బ్రష్లు ఎందుకోనండి మాకు చాలా బాగా నచ్చినాయి. సో మనం తోముకున్నట్టే ఉండదన్నమాట. తోముకున్నట్టు ఉండదంటే ఎందుకంటే అంటే తోముకునేటప్పుడు బాగుంటాయి, ఎక్కువ కాలం ఉంటాయండి. సో నా దగ్గర అప్పుడు మేము ఫోర్ తెచ్చుకున్నాము, అయిపోయింది అనమాట. మళ్ళీ తీ తెప్పించమన్నాను, ఇంకా ఈ రెండు బ్రష్లు అయితే తెప్పించారండి. సో రేపటి నుంచే స్టార్ట్ చేస్తాను, ఎందుకంటే ఈ బ్రష్ చాలా మంచిగా ఉండిద్దండి, చాలా లాంగ్ ఎక్కువ రోజులు వస్తుంది. అలానే ఎక్కువ ఏది కూడా అసలుకి ఇది ఈ ఇవన్నీ ఇవి ఉంటాయి కదా, విరిగిపోవటం కానీ ఎక్కువ ఎక్కువ ఊడిపోవటం కానీ అలాంటివి ఏం జరగదన్నమాట. అందుకే నేను ఇది తెచ్చినానండి. మెయిన్ ఈ పేస్ట్ అండి. ఈ పేస్టు ఇది మనకి నేను కొన్ని పేస్ట్లు ప్రీవియస్ వాడేదాన్ని, ఫోమ్ ఎక్కువ ఉంటాయి కానీ పర్వాలేదు. కోల్గేట్ మ్యాక్స్ ఫ్రెష్ వాడేదాన్నండి నేను, బ్లూ వాడేదాన్ని అనమాట. బాగానే ఉందిలే, కానీ ఇది వాడిన కాడ నుంచి నాకు ఇదే బెటర్ అనిపించింది అనమాట. అందుకే ఇది అయిపోయినప్పుడల్లా మా హస్బెండ్ని అడిగి అడిగి తెప్పించుకుంటాను. ఆయన అయితే ఇది కొంచెం అంటే త్రీ హండ్రెడ్ దాకా ఉండిద్దండి, త్రీ ట్వంటీ టూ రూపీస్ ఇది. ఇది గ్రామ్ వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి, టూ హండ్రెడ్ గ్రామ్స్ ఇది. ఇదిగోండి టూ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. సో ఇది ఆయన అసలు తెప్పించరు, ఎందుకు ఇంత ఇంతది చిన్న పేస్ట్ కొనుక్కొచ్చుకో అనుకుంటారులే. చిన్న పేస్ట్ ఎందుకులే అండి, కొంచెం పెద్ద పేస్ట్ తెప్పించండి, కొంచెం పర్వాలేదు బాగానే ఉంటుంది, స్మెల్ గిల్లు ఏం రాదు అనేసి బతిలాడి బతిలాడి తెప్పించుకుంటానండి. మామూలుగా అయితే ఆయన తెప్పించను అసలు, ఎందుకు అంత అంత డబ్బులు పెట్టి అనేసి అంటారు. నేనే బతిలాడి బతిలాడి తెప్పించుకుంటానమాట. బాగుండిద్ది ఇది నాకు, అందుకనేసి నేను తెప్పించుకుంటాను ఇది. సో ఇంక దీంట్లో ఏమున్నాయి ఏది ఉన్నాయి అనేది మనకు తెలియదు, కానీ బాగుండిద్దండి ఇది. టూ హండ్రెడ్ గ్రాము బాగుండిద్ది, నచ్చింది కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ తెప్పించుకుంటున్నాను. సో ఇంకోటి ఇది ఇది కూడా అండి, ఇది అప్పుడు ఇది మేము ఫస్ట్ టైం తెప్పించుకుంటున్నాను నేను ఇది, ఎందుకంటే రెండు సేమే, బట్ ఇది కూడా బాగుండిద్ది. ఎందుకంటే ఇది నేను చిన్నది వాడానండి అప్పుడు, చిన్నది వాడితే నాకు చిన్నది మంచిది అనిపించింది. ఎందుకంటే గమ్మున తెప్పించరు అనమాట పేస్ట్లు, ఎందుకు డబ్బులు దండగా, ఎందుకు అంతంతయ్యి చిన్న చిన్న పేస్ట్లు కొనుక్కొచ్చుకో అంటా ఉంటారు. నేను పెట్టేటప్పుడు ఆర్డర్ చాలా బ్రతిమలాడి బ్రతిమలాడి ప్లీజ్ రెండు పెట్టండి మీరు అసలు, ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది పేస్ట్ అయిపోయి, నేను బతిమలాడుతున్నా కానీ తెప్పించలేదన్నమాట. సరేలే ఆయన తెప్పించినప్పుడే తెప్పిస్తారులే అనేసి నేను కూడా ఇంకా లైట్ తీసుకున్నాను. ఇంకా నేను పెట్టేటప్పుడు ఏం పెట్టమంటావు చెప్పండి ప్లీజ్ అండి, ఇది కూడా ఒకటి పెట్టండి, చిన్నది బాగుంది వాడినప్పుడు చూద్దాము అనేసి అని బతిమలాడి బతిమలాడి పెట్టించుకున్నానండి ఈ రెండు. సో బాగుంటాయి, ఎందుకంటే ఈ రెండు నేను వాడాను చాలాసార్లు. ఇదంటే రెగ్యులర్గా వాడుతున్నాము ఎప్పటి నుంచో, ఇది చిన్నది వాడాను అనమాట, అప్పుడు మంచిగా అనిపించింది. సో అందుకేనండి తెప్పించాను. సో ఇదేనండి మేము తెప్పించుకున్నవి. ఇంకా ఇవి తప్ప మేము ఏం తెప్పించుకోమండి, రెగ్యులర్గా ఇవే తెప్పించుకుంటూ ఉంటాము. సో నాకు ఆయిల్ అనేది చాలా రోజులుగా వస్తుందండి, దాదాపు సిక్స్ సెవెన్ మంత్స్ దాకా వస్తుంది, నా చిన్న జుట్టే కాబట్టి. సో ఇవేనండి. వీటిలో మీరు ఎవరైనా వాడుంటే మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్స్లో తెలపండి. అలా మన ఛానల్ని ఒకసారి చూస్తుంటే, మొదటిసారి చూస్తుంటే లైక్ కూడా చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.